హలో అందరికీ, భోగి మంట అయిపోయిందో లేదో ఇక్కడ చూపించిన వాటితో మా మమ్మీ చక్కగా ఇద్దరు పిల్లలకి నలుగు పెట్టి స్నానం చేయించిందండి. మేమైతే వెంటనే రెడీ అయ్యాము, ఎందుకంటే గుడికి బయలుదేరాలని. ఎందుకంటే గోదా ధనుర్మాసంలో ధనుర్మాసం మొత్తం పూజలు చేసి లాస్ట్లో ఈ భోగి రోజు కళ్యాణం చేస్తారండి. గోదాదేవి కళ్యాణం చూస్తే చాలా మంచిదంటారు. అందుకని పిల్లల్ని తీసుకొని బయలుదేరాను. ఈలోపే కృష్ణుణ్ణి ఊరేగిస్తూ నాకు ఎదురైందండి. నేను దాంట్లో కూడా పాలు పంచుకున్నాను, కార్యక్రమంలో కూడా పాలు పంచుకున్నాను. తర్వాత ఆ కృష్ణయ్య పట్టు వస్త్రాలను కూడా నా నా వంతు సహాయంగా నేను కూడా నా తలపైన పెట్టుకొని కొంచెం సేపు ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను. కృష్ణయ్య ఊరేగింపు జరిగిందండి. ఎంత కన్నుల పండుగగా జరిగిందంటే మేళ తాళాలతోటి కోలాట కోలాటాలతోటి అస్సలు చూస్తే చూ చూ చూస్తే ఎంత సంతోషం వేసిందో అంటే ఎంత సంతోషము. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వీడియోస్. Thank you.